Praise the Lord. నేటి వాగ్దానము: మాకు ఒక ఆశ్రయమునిచ్చుటకును కృప చూపించితివి. ఎజ్రా గ్రంథము 9వ అధ్యాయము 9వ వచనము. యెహోవా కృపగలవాడు. ఆనాడు ఇశ్రాయేలీలు అరణ్యమందలి ఎడారి త్రోవలో తిరుగులాడుచుండిరి. నివాసపురమేది వారికి దొరకకపోయెను. ఇశ్రాయేలీలు వారి కష్టకాలమందు యెహోవాకు మొరపెట్టినప్పుడు ఆయన వారి ఆపదల్లో నుండి వారిని విడిపించెను. వారొక నివాసపురం చేరినట్లు చక్కని త్రోవను నడిపించెను. మానవులందరూ పాపమనే దాసత్వం కింద చిక్కుకొని నెమ్మది, శాంతి, సమాధానం లేక జీవిస్తున్న మానవులను పాపము నుంచి విడిపించి రక్షించి వారికి నిత్య జీవం ఇచ్చుటకు యేసుక్రీస్తు ప్రభు కృపాసత్య సంపూర్ణంగా ఈ లోకానికి వచ్చాడు.
లేక కృప
ఆయన పరిపూర్ణతలో నుండి మనమందరము కృప వెంబడి కృపను పొందితిమి. సైన్యములకు అధిపతి యెహోవా మనకు తోడై ఉన్నాడు. యాకోబు యొక్క దేవుడు మనకు ఆశ్రయమై.
ఆమేన్.